హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. సో తాజాగా అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన 7,500 రూపాయలకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అలాగే రైతు బంధుకి సంబంధించి కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రైతు భరోసా 7,500 రైతు బంధుకి సంబంధించి. అండ్ మీరు మన ఛానల్ని మొదటిసారి కనుక విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా తాజా సమాచారంలో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నడుస్తున్న ఏదైతే రైతు బంధుకి సంబంధించి స్కీమ్ ఉన్నదో దానికి సంబంధించి 5,000 రూపాయలనే రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేస్తుంది. కానీ ఈ బడ్జెట్ సమావేశాల తర్వాత రాబోయే ఖరీఫ్ సీజన్లో రైతుల ఖాతాలలో 7,500 రూపాయలు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే 5 ఎకరాల లిమిట్తో ఈ రాబోయే ఖరీఫ్ సీజన్లో రైతులకి 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించబోతున్నట్లు తాజాగా సమాచారం అయితే ఉందన్నమాట. సో దీన్ని మీరు స్పష్టంగా తెలుసుకోండి. అలాగే రైతు బంధుకి సంబంధించి విషయానికి వచ్చేసినట్లయితే ఇప్పటివరకు 3 ఎకరాలకు సంబంధించిన కేటగిరీ రైతుల ఖాతాలలో డబ్బులు అయితే పడ్డాయి. ఈరోజు 4 ఎకరాల రైతుల ఖాతాలలో డబ్బులు అయితే వేయడం జరిగినట్లుగా సమాచారం అయితే ఉంది. అలాగే ఈ నెల చివరికి అంటే రేపు 5 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇవి తాజా సమాచారం. మీ ఫ్రెండ్స్కి వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి.